One and only CMR shopping mall Miyapur September 10న గొప్ప ప్రారంభం.
పంజాబ్ను భారీ వర్షాలు, వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. భారీ వర్షాలకు వరదల కారణంగా ఇప్పటి వరకు రాష్ట్రంలో 37 మంది మృతి చెందారు. రాష్ట్రంలోని 1400కి పైగా గ్రామాలు నీట మునిగాయి. 30 మంది మృతి చెందారు. ఈ నేపథ్యంలో పంజాబ్ ప్రభుత్వం దీనిని రాష్ట్ర విపత్తుగా ప్రకటించింది. పంజాబ్ అంతటా నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. నదులు, ప్రాజెక్టుల్లో నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకోవటంతో అనేక జిల్లాల్లో లోతట్టు ప్రాంతాల ప్రజలకు అక్కడి అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక రాష్ట్రంలోని 23 జిల్లాల్లోని పలు గ్రామాల రోడ్లను వరదలు ధ్వంసం చేశాయి. 1400కి పైగా గ్రామాలు ఇంకా నీటి ముంపులోనే ఉన్నాయి. 3.75 లక్షల ఎకరాల వ్యవసాయ భూములు దెబ్బతిన్నాయి. భారీ వర్షాల దృష్ట్యా సెప్టెంబర్ 7 వరకు కళాశాలలకు అక్కడ సెలవులు ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఏపీ సిన్హా, ఇతర అధికారులు వరద పరిస్థితులను అనుక్షణం గమనిస్తూ ఉన్నారు. అధికారులను అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక మరోవైపు బాధితులను ఆదుకునేందుకు పలువురు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. పీడబ్ల్యూడి, జల వనరులు, పిఎస్, పీసీఎల్ విభాగాలను అత్యవసర విధుల్లో ఉంచారు. పంజాబ్లోని గురుదాస్పూర్లో 94.7 మిల్లీమీటర్లు వర్షం పడగా మొహాలీలో 55.5 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. రోపర్లో సట్లేజ్ నదీ తీరం వెంబడి ఉంటున్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అక్కడి అధికారులు సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో సట్లేజ్, బియాస్, రావి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో పంజాబ్లోని ఈ నదుల పరివాహక ప్రాంతాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. స్థానికంగా కురుస్తున్న వర్షాలతో పరిస్థితి మరింత దుర్భరంగా మారింది. గురుదాస్పూర్, పఠాన్కోట్, కపూర్తాలా, తరన్ తారన్, ఫిరోజ్పూర్, హుషియార్పూర్, అమృత్సర్ జిల్లాలు అధికంగా వరదలకు ప్రభావితమయ్యాయి. రూప్ నగర్, పటియాలా జిల్లాల్లో ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్, బీఎస్ఎఫ్, స్థానిక యంత్రాంగం సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. సీఎం భగవంత్ మాన్ ఇప్పటికే ఫిరోజ్పూర్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులను పరామర్శించారు. ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ తో కలిసి గురువారం మరోసారి పర్యటించనున్నారు. ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా పంజాబ్ మంత్రులతో కలిసి తారన్ జిల్లాలోని ముంపు ప్రాంతాలను పరిశీలించారు. ఇక మరోవైపు ఆప్ రాజ్యసభ ఎంపీ రాఘవ్ చద్దా సహాయక చర్యల కోసం 3.25 కోట్లు ప్రకటించారు. ఈ విధంగా సహాయక చర్యలనైతే కొనసాగిస్తున్నారు. ఇక కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గురువారం రాష్ట్రంలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించనున్నారు. అమృత్సర్, గురుదాస్పూర్, కపూర్తాలా జిల్లాలోని గ్రామాలను సందర్శించి బాధితులను కలుసుకుంటారని విశ్వసనీయ వర్గాలు తెలుపుతున్నాయి. అలాగే పంట నష్టంపై అధికారులతో సమీక్షించి బాధితులను ఆదుకోవటానికి తీసుకోవాల్సిన చర్యల గురించి వారు చర్చించనున్నారు. ఆకస్మిక వరదలతో 1.48 లక్షల హెక్టార్లలో పంట నష్టం వాటిల్లినట్టుగా అక్కడి అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. ఇక మరోవైపు ప్రభావిత ప్రాంతాల్లో వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఆహారం అందజేస్తున్నారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించటం వంటి సహాయక చర్యలు అక్కడ కొనసాగిస్తున్నారు. సైన్యం రంగంలోకి దిగి సహాయక చర్యలు కొనసాగిస్తుంది. స్వచ్ఛంద సంస్థలు, సిక్కు సంఘాలు కూడా వరద బాధితులను ఆదుకోవటానికి ముందుకొస్తున్నాయి. వారికి నిత్యావసరాలు, ఔషధాలు, బిస్కెట్లు, పశువులకు దానాను అందజేస్తున్నారు. ఎవరికి తోచింది వారు అక్కడ సహాయంగా అందజేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం సైతం వరద బాధితుల కోసం సహాయక శిబిరాలను ఏర్పాటు చేస్తోంది. వందలాది గ్రామాల్లోని పశువుల పాకలు, గోశాలలు మొత్తం కూడా నీట మునిగాయి. గ్రామాల్లోకి వరద పోటెత్తడంతో ఇళ్లపైకి ఎక్కి మరీ కొంతమంది ప్రాణాలు కాపాడుకుంటున్న దృశ్యాలు మనం చూడొచ్చు. కొండల్లో అక్రమంగా చెట్లు నరికివేయటం వల్లే ఈ వరదలకు కారణమని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఉత్తర భారతదేశంలోని అనేక రాష్ట్రాలు తీవ్ర వరద తీవ్రతను ఎదుర్కొన్నాయని, 4 దశాబ్దాల్లో ఎన్నడూ లేనంతగా పంజాబ్ దారుణమైన వరదను ఎదుర్కొంటోందని న్యాయస్థానం అభిప్రాయపడింది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లో అపూర్వమైన కొండ చర్యలు విరిగిపడటం వీడియోలో చూశామని, ఈ వీడియోలో ఎక్కువగా కలప కనిపించిందని వారు చెబుతున్నారు. ఈ వరదలకు ప్రధాన కారణం అక్రమంగా చెట్టు నరికివేయటం వల్లే ఇదంతా జరుగుతుందని అక్కడ గవాయి అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్రాలకు నోటీసులు జారీ చేశారు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ కు నోటీసులు ఇచ్చారు. 2 వారాల్లోగా సమాధానం ఇవ్వాలని భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి కోరారు. సో మొత్తంగా పంజాబ్ ని వరద ముంచెత్తిందనే చెప్పాలి. అక్కడ లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా ప్రమాదంలో ఉన్నారని తెలుస్తోంది. అక్కడ వాగులు, వంకలు, ప్రాజెక్టులు ప్రమాద స్థాయికి మించి ప్రవహిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో వరదకి ప్రభావితమైన ప్రజలని అక్కడ సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.